నిత్య నిజాలు చెప్పే మా ఛానల్ పర్ఫెక్ట్ ఛానల్కి రండి, చూడండి. మిథున్ రెడ్డి అంటే తెలియని వారు ఉండరు, నిజమే కదా? అయితే వీళ్ళు ఎందుకు కాపుల్ని టార్గెట్ చేశారు? ఎందుకు కాపుల్ని టార్గెట్ చేశారు? నిన్న మొన్నటి వరకు టీడీపీలో చేరుతామన్న కాపుల్ని దారి మళ్లించినది ఎందుకు? mudragada padmanabham కాపులకి వెన్నుపోటు పొడుస్తున్నారా, లేక కాపులని 1988 నుండి కాపులకి విచక్షణగా లేకుండా మమ్మల్ని పట్టించుకుంటలేదు అంటూ వీరు ఒక ప్రత్యేక ఉద్యమాలు చేస్తూ ఇప్పటి కూడా 2019లో కూడా ఎలక్షన్లో కూడా మాకు ప్రత్యేకత ఇవ్వలేదు, మాకు చెప్పిన కాపు ఉద్యమాలు చేసినా సరే కాపు కార్పొరేషన్ పెట్టారు, మాకు ఫండ్స్ ఇవ్వట్లేదు, కాపు మాకు పట్టించుకుంటలేదు జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి ప్రలోభాలకు ఎందుకు బలైపోతున్నారు? కాపులు ఎందుకు ఈ పాపం చేసుకుంటున్నారు? బలిజులు, తెలగలు అనేక రకాల 4-5 నుండి 9 మంది, 9 కులాలు కలిపి కొండ కాపు, ఆ కాపు, ఈ కాపు అని చెప్పి రకరకాల మంది ఉన్నారు. వీళ్ళ 9 మంది కలిపి కాపు కులం కింద గుర్తిస్తున్నారు. ఆ కాపు కులానికి అధినేతలాగా నిన్ను గౌరవిస్తుంటే నీవు నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ని రాసి రంపాన పెట్టి మీరందరూ 24 సీట్లు ఎందుకు, 24 సీట్లు ఎందుకు అంటూ దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటున్న ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి మీరు ఎందుకు వెళ్తున్నారు? మీరు కూడా దత్తపుత్రులు అవుదామనా? ఏ విధంగా మీకు న్యాయం చేస్తున్నారని మీరు భావిస్తున్నారు? గతంలో చెప్పుకున్నాం మనం, పవన్ కళ్యాణ్ వెంటే కాపులు ఉన్నారు అని. టీడీపీ కాపులు ఒకటైతే జగన్కి బుద్ధి చెబుతున్నారు. జగన్ చేసిన అరాచకాలు అవమానాలను ఎదుర్కొంటూ మా నాయకుడు పవన్ కళ్యాణ్, మేం పవన్ కళ్యాణ్కి ఈసారి గతంలో 19 ఎలక్షన్లో మేము తప్పు చేశాము, ఈసారి 24 ఎలక్షన్లో మేము తప్పు చెయ్యము, మేము మమ్మల్ని మేము సమర్థించుకుంటాం అని అన్నారు. కానీ మళ్ళీ తప్పు చేస్తున్నారు. తప్పు చేస్తే, ఈసారి తప్పు చేస్తే మీ తల వంచుకుంటే ఇక మీ తల లెగిసే అవకాశం లేదు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది నిజానికి వాస్తవానికి mudragada padmanabham గారికి వయసు పెరిగింది, వారు క్రియాశీలకంగా రాజకీయాల్లోకి రావటలేదు అంటున్నారు. కానీ వాళ్ళ కుమారుడు గిరిబాబు, నాన్నగారు ఈ నెల రోజులు మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నాన్నగారు పనిచేస్తారు, ఏ విధంగా చెప్తే ఒక నియోజకవర్గంలో పనిచేస్తారా అంటే కాదు, యావత్తు రాష్ట్రం మొత్తం తిరుగుతారు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? దీనికి పవన్ కళ్యాణ్ ఏం చెప్తారు? కాపు సామాజిక వర్గాలు ఏం చెప్తాయి? నా mudragada padmanabham గారు కాపులకు వెన్నుపోటు పొడిచాయంటున్నారా, లేక ప్రలోభాలకు మోసపోయారంటున్నారా? వయసు రీత్యా ఆయన మేధస్సు ఏమైపోయింది, ఎందుకు వైసీపీలోకి వెళ్తున్నారు అని మాకు ఈ వీడియో చెయ్యండి అంటూ మాకు అనేక కామెంట్లు వచ్చినాయి. దాని గురించి ఈ వీడియోని ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం వచ్చింది మాకు. లేకుంటే మాకు మిత్రులే, శత్రువులు కాదు కాపులు. మేము ఎవరిని కూడా ఉద్దేశపూర్వకంగా మేము వార్త చెప్పట్లేదు. మాకు వైసీపీ అయినా టీడీపీ జనసేన అయినా ఏదైనా ఒకటే. మేము వయా మీడియాగా వెళ్ళిపోతాం. మేము జస్ట్ మీడియా అంతవరకే. మేము ఎటువంటి ఎవరిని కొమ్ము కాయట్లేదు అన్న విషయం మీరు అందరూ గమనించుకోవాలి. మరి ఇదంతా బాగానే ఉంది. మరి హరిరామ జోగయ్య గారు సమర్థిస్తున్నారా?
Mudragada Padmanabham గారిని హరిరామయ్య జోగయ్య గారు సమర్థిస్తున్నారా, లేక హరిరామయ్య జోగయ్య గారు పవన్ కళ్యాణ్ని విమర్శించినట్టుగా లేక పవన్ కళ్యాణ్కి చెప్పినట్టుగా ఏమన్నా ముద్రగడకు చెప్తారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. సోదరులారా, వ్యూవర్స్లారా, దయచేసి వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంది. Thank you for watching our channel. Thank you.